నక్షత్రని చెర్రీ డిస్టర్బ్ చేయకుండా నక్షత్ర ఫ్రెండ్ చెర్రీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నా కాలికి పుట్టుమచ్చ ఉంటుంది, నేను ఎవరో కనిపెట్టి చూద్దాం అని క్లూ ఇవ్వటంతో సరే ఇట్టే కనిపెట్టేస్తాను అని చెర్రీ ఫోన్ పెట్టేస్తాడు. ఇక నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏమే నక్షత్ర, ఇక మీ చెర్రీ బావా నా కోసం వెతుకుతూనే ఉంటాడు, ఇక నీ జోలికే రాడు అని ఫ్రెండ్ చెప్పడంతో thank you thank you so much అని నక్షత్ర అంటుంది. తర్వాత అపూర్వ కోన్లో ఇంజెక్షన్ చేస్తూ ఇక భూమి కాళ్ళు చేతులు మొత్తం కూడా చర్మం ఒలిచి బయటికి వచ్చేలా ఈ కోన్లో ఇంజెక్షన్ కెమికల్ని చేస్తున్నాను అని మొత్తం ప్లాన్ వివరిస్తుంది. అవునా, అయితే పెట్టే వాళ్ళకి ఏమీ కాదా అని గోరింటాకు అడగటంతో వాళ్ళు చేతులకి గ్లోజులు వేసుకుంటారు కదా, ఏమీ కాదు అని అపూర్వ చెప్తుంది. చూడు పిన్ని, ఆ భూమి ఇవే కోన్లు పెట్టుకునేలాగా నువ్వే చేయాలి, పెట్టుకున్న తర్వాత ఈ కోన్లని బయట పడేయాలి అని అపూర్వ అనడంతో సరే నేను చూసుకుంటాను కదా, నా చేతికి ఇవ్వు అని ఆ ఇంజెక్షన్ కెమికల్ ఎక్కించిన కోన్లని గోరింటాకు పట్టుకొని హాల్లోకి వస్తుంది. భూమి ఎక్కడ, గోరింటాకు పెట్టుకోవాలి కదా అని అడుగుతూ ఉండటంతో ఉండు నేను వెళ్ళి తీసుకువస్తాను అని ఇందు భూమి దగ్గరికి వెళ్తుంది. భూమి రా, మెహందీ ఫంక్షన్ జరుగుతోంది, నువ్వు గోరింటాకు పెట్టించుకోవాలి కదా అని ఇందు అనడంతో నాకు గోరింటాకు పడదు అని భూమి అనడంతో ఇందు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అంటే నీ దగ్గర నేనెందుకులే దాచిపెట్టడం, మీ అన్నయ్య వస్తాడు, మీ అన్నయ్యతో నేను గోరింటాకు పెట్టించుకోవాలనుకుంటున్నాను అందుకే ఇందు అని భూమి సిగ్గుపడుతూ చెప్పటంతో అవునా, అయితే మరి అది చాలా కష్టం కదా, అందరూ అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని ఇందు అంటుంది. ఉండు ఒక్క నిమిషం అని ఒక చున్నీని తీసుకువచ్చి ఇందు తలపై కప్పేసి నువ్వు ఇలా మేనేజ్ చేయి, నా బదులు నువ్వు వెళ్ళు అని భూమి చెప్తుంది. కనిపెట్టేస్తే ఎలా, ఇది చాలా కష్టం కదా అని ఇందు అంటుంది. ప్లీజ్ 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 ఏదో ఒకటి చేసి నువ్వే నన్ను కాపాడవా, నేను మీ అన్నయ్య చేత పెట్టించుకుంటాను అని భూమి బతిమలాడటంతో సరే నేను చూసుకుంటానులే అని ఆ చున్నీ ముఖానికి ముసుగులా కప్పుకొని హాల్లోకి రాగానే ఏయ్ ఎవరు నువ్వు అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. నేను భూమిని అని ముసుగులో ఉన్న ఇందు చెప్తూ ఉంటుంది. నక్షత్రకి డౌట్ వచ్చేసి ముసుగుని లాగి పడేస్తుంది. నువ్వా, మరి భూమినని ఎందుకు చెప్తున్నావు అని నక్షత్ర అంటుంది. అంటే భూమికి బదులుగా నేను మెహందీ పెట్టించుకోవటానికి ఇక్కడికి వచ్చాను అని ఇందు చెప్పటంతో అదేంటి భూమికి బదులుగా నువ్వు మెహందీ పెట్టించుకోవటం ఏంటి అని నక్షత్ర నిలదీస్తూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు అన్నయ్య వచ్చి భూమికి మెహందీ పెడతాడని చెప్తే ఇది ఇంకెంత గోల చేస్తుందో ఏంటో అని చెప్పకూడదు అని ఇందు మనసులో అనుకుంటూ, అంటే భూమికి మెహందీ పడదంట, అందుకే ఇప్పుడు ఉన్న పలంగా ఈ విషయం అందరి ముందు చెప్తే బాగుండదు, ఈ మెహందీ ఫంక్షన్ జరగకపోతే బాగుండదని చెప్పి నన్ను పెట్టించుకోమంది, అందుకే ఇలా ముసుగు వేసుకువచ్చాను అని ఇందు అంటుంది. అయితే దానికి బదులుగా నువ్వెందుకు పెట్టించుకోవటం, నేనే పెట్టించుకుంటాను, అన్నీ బాగుండి ఉంటే భూమి ప్లేస్లో నేను ఉండాల్సింది, బావ నన్ను పెళ్లి చేసుకోవాల్సింది, కాబట్టి నేనే పెట్టించుకుంటాను అని నక్షత్ర అంటుంది. నువ్వెలా అని ఇందు అంటే, ఇదిగో నువ్వు ముసుగు వేసుకున్నావు కదా, నేను కూడా ఇలాగే ముసుగు వేసుకొని పెట్టించుకుంటాను అని నక్షత్ర అంటుంది. సరే అలాగే నీ ఇష్టం అని ఇందు అంటుంది. అది సరే కానీ ఇందు, మధ్యలో ఎవరైనా నన్ను మాట్లాడించారనుకో అప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. నేను భూమిని కాదు నక్షత్రనని తెలిసిపోతుంది కదా. నువ్వు నా పక్కనే ఉండి కొంచెం కాపాడవా ప్లీజ్ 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 అని నక్షత్ర బతిమలాడటంతో సరే అలాగే అని ఇక దగ్గరుండి పద పద అని తీసుకువెళ్తూ ఉంటుంది. అదేంటి భూమికి ఎందుకు ఇలా ముసుగు వేశారు అని గోరెంటాకు అపూర్వ నిలదీస్తూ ఉంటారు. అంటే భూమి వాళ్ళ ఊర్లో మెహందీ ఫంక్షన్ జరిగేటప్పుడు పెళ్లికూతురు ముఖం ఎవరూ చూడకూడదంట, అందుకే ఇలా ముసుగు అని ఇందు చెప్తుంది. అదేదో భూమినే చెప్పొచ్చు కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని గోరెంటాకు అంటే, అంటే మాట్లాడకూడదంట ఇలా మెహందీ ఫంక్షన్లో అని అది కూడా ఇందు కవర్ చేసేస్తుంది. అవునా, ఇవెక్కడి ఆచారాలు, ఎక్కడా వినలేదే అని గోరెంటాకు అంటే, పిన్ని నువ్వు కాస్త ఊరుకుంటావా, మనకు కావాల్సింది గోరెంటాకు పెట్టించుకోవటం అంతే కదా అని అపూర్వ అంటుంది. ఆ ఇదిగో గోరెంటాకు అమ్మాయి పెట్టు పెట్టు, నువ్వు వైట్ డ్రెస్ వేసుకువచ్చావు, గోరెంటాకు నీ డ్రెస్కి అవుతుందేమో, గ్లోజులు వేసుకొని పెట్టు అని గోరెంటాకు అంటుంది. ఎలా చెప్పాను ఎలా చెప్పాను అపూర్వ అని గోరెంటాకు తెగ సంబరపడుతూ ఉంటే ఇక ఆ అమ్మాయి నక్షత్ర చేతులకి ఇంజెక్షన్ కలిసిన గోరెంటాకు కోన్ని పెడుతూ ఉంటుంది. ఇక చెర్రీ ఆ అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ లోపల గగన్ భూమి చేతులు కాళ్ళకి ఫోన్లో చూసి గోరెంటాకు డిజైన్ని వేస్తూ ఉంటే భూమి మెలకలు తిరిగిపోతూ ఉంటుంది. అబ్బా కదలకు భూమి, ఎందుకు ఇలా కదిలిపోతున్నావు, చూడు గోరెంటాకు డిజైను బాగోలేకపోతే రేపు మాత్రం నన్ను పేర్లు పెట్టద్దు, ఎవరు పెట్టారని చెప్తే మాత్రం నా పేరు అసలే చెప్పొద్దు, ఎందుకంటే ఏం బాగుండదు కదా అని గగన్ అంటే, నువ్వు ఎలా పెట్టావన్న దానికి నేనెందుకు బాధపడతాను బావా, నీతో పెట్టించుకోవాలి అంతే బావా అని భూమి చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అబ్బా ఏంటి భూమి ఫినిష్ అయిపోయింది, ఇప్పుడు ఎలా ఉంది చెప్పు అని గగన్ అంటే భూమి తదేకంగా కళ్ళార్పకుండా గగన్ వైపు చూస్తూనే ఉంటుంది. ఎందుకు అలా చూస్తున్నావు అని గగన్ అడగటంతో, బావా చూస్తున్న కొద్దీ నువ్వు ముద్దొచ్చేస్తున్నావు బావా, అలా చూడాలనే అనిపిస్తోంది అని భూమి అనడంతో, అవునా అయితే నీ ఇష్టం వచ్చినంతసేపు చూసుకో, ఇక్కడే కూర్చొని ఉంటాను అని భూమి ఎదురుగా గగన్ కింద కూర్చొని ఉంటాడు. నక్షత్ర గోరెంటాకు పెట్టించుకుంటూ ఉంటే భూమినే పెట్టించుకుంటోందని అపూర్వ తెగ సంతోషపడుతూ నిలబడి చూస్తూ ఉంటుంది. వెనక్కి తిరిగి చూడగా పక్కన చెర్రీ అపూర్వ కాళ్ళ దగ్గర భూతద్దం పెట్టి మరీ పుట్టుమచ్చ కోసం వెతుకుతూ ఉంటాడు. రే చెర్రీ ఏం చేస్తున్నావురా నా కాళ్ళ దగ్గర అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అంటే అత్తయ్య ఒక ముక్కు పుడక పడిపోయింది, దానికోసం వెతుకుతున్నానులే అని చెర్రీ కవర్ చేసుకొని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అందరి కాళ్ళపై పుట్టుమచ్చ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ ఆ అమ్మాయి ఫోన్ నెంబర్కి మళ్ళీ ఫోన్ కాల్ చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి చెర్రీకి కాస్త దూరంలో నిలబడి హలో హలో అని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చెర్రీ అది గమనించేసి రెండు మూడు సార్లు మిస్డ్ కాల్ ఇవ్వటంతో ఇక ఆ అమ్మాయి అని కన్ఫర్మ్ అయిపోతుంది. ఓహో, నన్ను డైవర్ట్ చేయటానికి నక్షత్ర ఫ్రెండ్ అయినా నువ్వు ఇలా నాకు ఫోన్ చేశావా, చెప్తా చెప్తా నీ సంగతి చెప్తా అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి బావా నా మెడలో తాళి కడతావా బావా అని అడగటంతో ఆల్రెడీ తెప్పించాం కదా, మీ నాన్న కళ్ళ ముందరే మండపంలో నేను నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాను, మీ నాన్న చేత కాళ్ళు కడిగించుకుంటాను అల్లుడిగా అని గగన్ అంటే, అబ్బా అది కాదు బావా, అక్కడ కట్టేది పసుపు తాడు బావా, ఇప్పుడు ఉన్న పలంగా నువ్వు నా మెల్లో తాళి కడతావా అని భూమి అడగటంతో అదెలా ఏం మాట్లాడుతున్నావు అని గగన్ అంటాడు. ఇప్పుడు మెహందీతో నా మెడలో మూడు ముళ్ళ డిజైను తాళిబొట్టు డిజైన్ని వేయండి బావా అని భూమి అడగటంతో అవునా ఇదేం ట్విస్టు, సరే అలాగే let's try వేస్తాను అని గగన్ భూమి మెల్లో దగ్గరగా వెళ్ళి ఆ తాళిబొట్టు డిజైన్ని చేస్తూ ఉండటంతో భూమి మరింత సిగ్గుపడుతూ సంతోషపడుతూ ఉంటుంది. ఇదిగో మెహందీతో తాళి కట్టడం అయిపోయింది, ఎలా ఉందో చూపిస్తాను పదా అని భూమిని అద్దం దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తూ ఉంటాడు. ఎలా ఉంది అని గగన్ అడగటంతో బాగుంది బావా అని భూమి చెప్తుంది. అయితే తాళి కట్టడం అయిపోయింది, మన పెళ్ళి అయిపోయినట్లే కదా అని గగన్ అడగటంతో అయిపోయినట్లే బావా అని భూమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఆ సరే నెక్స్ట్ కార్యక్రమం కానిచ్చేద్దామా అని గగన్ అంటాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. పెళ్ళైన తర్వాత నెక్స్ట్ కార్యక్రమం ఏముంటుంది అని గగన్ దగ్గర దగ్గరికి వస్తూ ఉంటే పో బావా అదంతా నిజంగా పెళ్ళి అయిపోయిన తర్వాతే అని భూమి వెళ్తూ ఉంటే గగన్ తన కండువాతో భూమిని దగ్గరికి లాక్కునేస్తాడు. బావా ఇది మెహందీతో కట్టిన తాళి బావా, పసుపు తాడుతో తాళి కట్టిన తర్వాతే అప్పుడు మనకు జరుగుతుంది ఆ కార్యం అని భూమి చెప్తుంది. లేదు నాకు ఇప్పుడే కావాలి అని గగన్ అంటాడు. వద్దు బావా అని భూమి అంటే లేదు నాకు ఇప్పుడే కావాలి, నేను నిన్ను బంధించేశాను, నువ్వు నా నుంచి ఎక్కడికి తప్పించుకోలేవు అని గగన్ భూమిని తన చేతులతో బంధించేస్తాడు. ఇక భూమి కళ్ళు మూసుకొని వద్దు బావా వద్దు బావా అని నవ్వుతూనే చెప్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమికి దగ్గరగా వచ్చేసి మళ్ళీ దూరం జరిగి తల పైకెత్తి చూపిస్తూ చూడు నిన్ను టెన్షన్ పెట్టడానికే ఇలా మాట్లాడాను, ఏదైనా కూడా నిజంగా పెళ్ళైన తర్వాతే సరే ఓకేనా అని గగన్ అనడంతో అలాగేనని భూమి సంతోషపడుతూ ఉంటుంది.